అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? కాత్యాయని ep-15. ఇంటికి వెళ్ళేసరికి, అరే విజ్జు, ఎందుకు ఇంత లేట్ అయింది అని అడిగింది అవినాష్ తల్లి హారిక. అమ్మా, నాదే తప్పు. అంటే మావయ్య ఫాస్ట్గానే తన జాగింగ్ కంప్లీట్ చేశాడు, కానీ నేనే కంప్లీట్ చేయలేకపోయాను, అందుకే లేట్ అయింది అన్నాడు అవినాష్. ఇద్దరికిద్దరు సరిపోయారా, ఫాస్ట్గా వెళ్ళి రెడీ అవ్వు, మావయ్య డ్రాప్ చేయాలి ఈరోజు, మీ డాడీ ఆఫీస్కి ఫాస్ట్గా వెళ్ళిపోయారు, ఈరోజేదో పని ఉందంట అంది హారిక. అక్క, అవి గారిని నేను డ్రాప్ చేస్తాలే, నువ్వంత కోపం పడకు, నవ్వు అన్నాడు విజయ్. సరేలే అని చెప్పి నవ్వేసింది హారిక. ఇంకెన్నాళ్ళు రా ఇలా ఉంటావు, నీకంటూ ప్రతిదీ ఉంది, సొంత ఇల్లు, ఒక కార్, ఫర్నిషింగ్ అన్నీ ఉన్నాయి, పెళ్లి చేసుకోరా అంది హారిక. అక్క, ఈ మాట ఇప్పటికీ 100 సార్లు చెప్పావు, అది జరగదక్క. నా కంఠంలో ప్రాణం ఉండగా నా మనసులో స్థానం ఇంకో అమ్మాయికి లేదు. అది తనతోనే మొదలైంది కదా, నా ఊపిరి ఉన్నంత వరకు అది తన మీద మాత్రమే ఉంటుంది అని కొంచెం బాధగా చెప్పి ఫ్రెష్ అయి వస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విజయ్. దేవుడా, వీడి మనసు మార్చు తండ్రి, ఎన్నాళ్ళని ఆ పిల్ల కోసమే ఆలోచిస్తూ వీడి జీవితాన్ని పాడు చేసుకుంటాడు. వీడికంటూ ఒక జీవితం, భార్య, పిల్లలు అందరూ ఉండాలి కదా, ఎవరూ లేకుండా ఏకాకిలా ఎలా ఉండిపోతాడు అనుకుంది హారిక బాధగా. ఇంతలో అవినాష్ ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చాడు. అమ్మా, మావయ్య ఎక్కడా అడిగాడు అవినాష్. ఫ్రెష్ అవడానికి వెళ్ళాడు అంది హారిక. ఏమైందమ్మా అలా ఉన్నా అడిగాడు అవినాష్ తల్లి భుజం చుట్టూ చేతులు వేసి. ఏం లేదురా, టిఫిన్ అక్కడ డైనింగ్ టేబుల్ మీద పెట్టాను, ప్లేట్లో సర్వ్ చేసుకొని తిను. ఎందుకమ్మా అలా ఉన్నా, ఏమైంది, డాడీకి నీకు ఏమైనా గొడవ జరిగిందా అడిగాడు అవినాష్. రే, నేను మీ డాడీ ఎప్పుడైనా గొడవ పడటం నువ్వు చూసావా అడిగింది హారిక. లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపాడు అవినాష్. మరి ఇంకేమైందమ్మా? ఇప్పుడు నేను పెళ్లి చేసుకోవాలి అవి, దానికి నో చెప్పాను అని ఇలా మొహం మాడిపోయిన దోశలా పెట్టింది మీ అమ్మ అన్నాడు విజయ్ పైనుంచి కిందకి దిగుతూ. రేయ్, నువ్వెక్కువ మాట్లాడుకు, నాకు నీ మీద పిచ్చ కోపంగా ఉంది అరిచేసి కిచెన్లోకి వెళ్ళిపోయింది హారిక. మావయ్య నువ్వురా, టిఫిన్ తిను ఫాస్ట్గా, కాలేజ్కి టైం అవుతుంది, నీకు కూడా స్టేషన్కి టైం అవుతుంది కదా, పద అని అవినాష్ తొందర చేయడంతో ఇద్దరూ తినేసి స్టార్ట్ అయ్యారు. అవినాష్ని కాలేజ్లో డ్రాప్ చేసి తన స్టేషన్కి వెళ్ళిపోయాడు విజయ్. విజయ్ ఐపీఎస్ ఆఫీసర్గా అదే ఊర్లో పనిచేస్తున్నాడు. కాలేజీలో అడుగుపెట్టింది కాత్యాయని. కాత్యాయని, మీరు ఒక 2 years పాటు ఇంటర్మీడియట్ని హ్యాండిల్ చేయండి.
అప్పుడు మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. 2 years తర్వాత మిమ్మల్ని డిగ్రీకి అపాయింట్ చేస్తాను అన్నాడు ప్రిన్సిపల్. కానీ మీ శాలరీలో మాత్రం ఎలాంటి కోత ఉండదు అని ప్రిన్సిపల్ భరోసా ఇవ్వడంతో అలాగే సార్ అని చెప్పి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి వెళ్ళింది. వేరే లెక్చరర్ తనకి తను ఏం సబ్జెక్ట్ డీల్ చేయాలో అన్నీ చెప్పి పంపించింది. దేవుడికి మనసులోనే దండం పెట్టుకొని క్లాస్ లోపలికి అడుగుపెట్టింది కాత్యాయని. కాత్యాయనితో పాటు వేరే లెక్చరర్ కూడా వచ్చి, గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, ఈ రోజు నుంచి మీకు మ్యాథ్స్ చెప్పడానికి కొత్త లెక్చరర్ వచ్చారు. బుద్ధిగా చదువుకొని మంచి మార్క్స్తో అందరూ పాస్ అవ్వాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆవిడ. కాత్యాయని క్లాస్లో ఉన్న పిల్లల వైపు చూస్తుంది. స్టూడెంట్స్, మీకు ముందు లెక్చరర్ ఎంతవరకు చెప్పారు అడిగింది కాత్యాయని. మేడం, 4 యూనిట్స్ కంప్లీట్ అయింది చెప్పాడు అవినాష్. ఓకే, ఈ 4 యూనిట్స్లో మీకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, రేపటి నుంచి క్లాస్ స్టార్ట్ చేద్దాం, ఓకేనా అని చెప్పి కాత్యాయని ఒక బుక్ అడిగింది. అవినాష్ కాత్యాయని దగ్గరికి వెళ్ళి 4th యూనిట్లో తనకి ఉన్న డౌట్ని అడిగాడు. కాత్యాయని తనకి ఆ డౌట్ ఎక్స్ప్లెయిన్ చేసి అర్థమైందా అని అడిగింది. చాలా బాగా అర్థమైంది madam, thank you so much చెప్పాడు అవినాష్. You welcome నాన్న అని చెప్పి తనని పంపించేసింది కాత్యాయని. అవినాష్ తన ప్లేస్కి వచ్చి కూర్చుని, రే మేడం చాలా బాగా చెప్తున్నారా, నా డౌట్ చాలా బాగా చెప్పారు అన్నాడు అవినాష్. అవునా, అయితే నేను కూడా వెళ్ళి నా డౌట్ కూడా చెప్పించుకుంటా అని చెప్పి వెళ్ళాడు ఇంకో అబ్బాయి. ఆ అబ్బాయికి కూడా డౌట్ చాలా బాగా చెప్పడంతో వాడు కూడా అదే మాట అన్నాడు, మేడం చాలా బాగా చెప్తున్నారు అని. అలా క్లాస్లో చాలామంది తమకు ఉన్న డౌట్స్ చెప్పించుకుంటూ ఉన్నారు. అందరికీ ఓపిగ్గా చెప్తూ ఉంది కాత్యాయని. అందరికీ కాత్యాయని టీచింగ్ బాగా నచ్చింది. ప్రిన్సిపల్ రౌండ్స్కి వచ్చినప్పుడు అదే విషయం చెప్పారు స్టూడెంట్స్ అందరూ. ఆయన కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక ఆ రోజు సాయంత్రం కాత్యాయని ప్రిన్సిపల్ ఆఫీస్కి వెళ్ళి సైన్ చేసి బయటికి వస్తూ ఉంటే ప్రిన్సిపల్ కాత్యాయనిని పిలిచి, అమ్మా మీ టీచింగ్ పిల్లలకి బాగా నచ్చింది కాబట్టి మిమ్మల్ని ఫస్ట్ ఇయర్కి క్లాస్ టీచర్గా అపాయింట్ చేస్తున్నాను అని చెప్పాడు ప్రిన్సిపల్. Thank you sir, పిల్లలకి నా టీచింగ్ నచ్చితే నాకు అంతే చాలు అని చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇక బయటికి వచ్చేసరికి ఇద్దరు స్టూడెంట్స్ పేరెంట్స్ కాత్యాయనిని కలిశారు. నమస్తే మేడం, అది మీరు బాగా చెప్తున్నారు అని పిల్లలు చెప్పారు, అందుకే మీరు హోమ్ ట్యూషన్ చెప్తారేమో అని అడగడానికి వచ్చాము అన్నారు ఆ పేరెంట్స్. అయ్యో, హోమ్ ట్యూషన్ వరకు ఎందుకండి, వీళ్ళకేమైనా డౌట్స్ ఉంటే కాలేజ్లో నేను చెప్తాను, అప్పటికీ కూడా లేదు అనుకుంటే అప్పుడు చూద్దాంలేండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది కాత్యాయని. కాత్యాయని వెళ్ళిపోయిన ఒక 5 మినిట్స్కి అక్కడికి వచ్చాడు విజయ్. హాయ్ అవి, సారీ లేట్ అయింది అన్నాడు విజయ్.
హాయ్ మావయ్య, మరీ ఏం లేట్ అవ్వలేదులే అని చెప్పి కూర్చున్నాడు అవినాష్. అవినాష్ కూర్చోగానే కార్ స్టార్ట్ చేశాడు విజయ్. మావయ్య తెలుసా, ఈరోజు మాకు మ్యాథ్స్ చెప్పడానికి ఒక కొత్త టీచర్ వచ్చారు, ఎంత బాగా చెప్తున్నారో తెలుసా అన్నాడు అవినాష్. అబ్బో అవునా, సరే అయితే అంత బాగా చెప్పే టీచర్ వచ్చినప్పుడు నువ్వు ఇంకా బాగా చదువుకోవాలి అన్నాడు విజయ్. ఓకే మావయ్య అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకున్నారు. ఇక్కడ కాత్యాయని కూడా ఇంటికి చేరుకుంది. హాయ్ మమ్మీ, ఈరోజు కాలేజ్ ఎలా ఉంది అడిగింది మోక్ష. మోక్ష ఇంకా ట్యూషన్కి వెళ్ళలేదా అడిగింది కాత్యాయని. ఇదిగో రెడీ అయిపోయా ఎప్పుడో, నువ్వస్తే నీతో మాట్లాడేసి వెళ్దామనుకున్నాను, అందుకే వెయిట్ చేస్తున్నా మమ్మీ చెప్పింది మోక్ష. మోక్ష తల నిమిరి నుదుటిన ముద్దు పెట్టుకుని కూతుర్ని ట్యూషన్కి పంపించింది. ఆ తర్వాత లోపలికి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకొని పనులు చేయడం మొదలుపెట్టింది. పిన్ని గారు ఎంత చెప్తున్నా కూడా ఆమెని చేయనివ్వకుండా అన్నీ తనే చేస్తుంది కాత్యాయని. ఇక్కడ ఈశ్వర్ దగ్గర ఈశ్వర్ పని మీద వేరే ఊరు వెళ్లాల్సి వచ్చింది, రావడానికి వారం రోజులు పడుతుంది అని చెప్పాడు. ఆ మాట చెప్పేసరికి శైలజ గారికి కావ్యాకి గుండెల్లో బాంబు పేలినట్టు అయింది. కావ్యాకి పిల్లలు పుట్టడం లేదు అని తన భర్త తనని పుట్టింటికి పంపించేశాడు. ఎక్కువగా మాట్లాడితే ఈశ్వర్ కాత్యాయనికి చేసిన పనిని ఎత్తుతూ ఉండడంతో ఇక ఎవరూ ఏం చేయలేక కావ్యాని ఇంట్లోనే పెట్టుకున్నారు. హాల్లోకి వచ్చారు శైలజ గారి భర్త. మావయ్య కాఫీ తీసుకోండి అని ఆయన చేతికి కాఫీ ఇచ్చింది గౌరీ. Thanks అమ్మా అని చెప్పి కాఫీ తాగేసి ఆయన స్నానం చేయడానికి వెళ్ళిపోయారు. పవన్ పవన్ లే, స్కూల్కి టైం అవుతుంది అని పవన్ని లేపుతూ ఉంది కావ్య. ఏ ఎవరు నువ్వు నా రూంలోకి రావడానికి, మర్యాదగా బయటికి పో నిద్రమత్తులోనే అరుస్తూ ఉన్నాడు పవన్. పవన్ నేన్రా నీ మేనత్తని అంది కావ్య. మర్యాదగా ఇక్కడి నుంచి దొబ్బై అన్నాడు పవన్. రే బాబు, నువ్వు లేవకపోతే మీ అమ్మ నన్ను చంపేస్తుంది, అర్థం చేసుకోరా అని బతిమాలుతూ ఉంది కావ్య. నీకొకసారి చెప్తే అర్థం కాదా ఎదవ సంతా అని, పొద్దు పొద్దునే నా రూంలోకి ఎందుకొచ్చా, మా మమ్మీ ఎక్కడా అంటూ మమ్మీ మమ్మీ అని పిలుస్తూ ఏడుస్తూ ఉన్నాడు పవన్. అప్పుడే ఆయనకి కాఫీ ఇచ్చి ఆయన తాగేసిన తర్వాత అది తీసుకుని వెళ్తున్న గౌరీకి పవన్ ఏడుపు వినిపించి కంగారుగా పవన్ దగ్గరికి వెళ్ళింది. అమ్మా చూడమ్మా, ఈ అత్త నన్ను కొడుతుంది అని కావాలని అబద్ధం చెప్పాడు పవన్. ఏంటి కావ్య ఇది, నా కొడుకుని ఎందుకు కొడుతున్నావు? ఇంటికున్న ఏకైక వారసుడు నా కొడుకు, అలాంటి వాడి మీద చెయ్యి ఎత్తడానికి నీకు మనసు ఎలా వచ్చింది? చిచి, అయినా పిల్లల్ని కంటే తెలుస్తుంది, పిల్లలు లేని గొడ్డు మూతి దానివి, నీకేం తెలుస్తుంది పిల్లల గురించి అని అంటూ పవన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది గౌరీ. గౌరీ అన్న మాటలకి ఏడుస్తూ అక్కడే కూలబడింది కావ్య.
మోక్ష తలని మిరి నుదుటిన ముద్దు పెట్టుకొని కూతుర్ని ట్యూషన్కి పంపించింది కాత్యాయని. ఆ తర్వాత లోపలికి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకుని పనులు చేయడం మొదలుపెట్టింది. పిన్ని గారు ఎంత చెప్తున్నా కూడా ఆమెని చేయనివ్వకుండా అన్నీ తనే చేస్తుంది కాత్యాయని. ఇక రాత్రి వంటకి కూరగాయలు తరుగుతూ ఉన్నారు పిన్నిగారు. కాసేపు రేపేం చెప్పాలో అన్న దాని మీద చదువుతూ ఉంది కాత్యాయని. అలా రోజులు గడుస్తున్నాయి. చూస్తూ ఉండగానే నెల రోజులు ఇట్టే గడిచిపోయింది. ఈ నెల రోజుల్లో కాత్యాయని పిల్లలకి బాగా దగ్గరైపోయింది, ముఖ్యంగా అవినాష్కి. మేడం, మీరు చాలా బాగా చెప్తున్నారు, ఎంత కష్టమైన ప్రాబ్లం అయినా సరే మీరు చెప్తే ఇట్టే అర్థమైపోతుంది అన్నాడు అవినాష్. చూస్తా రేపు ఎగ్జామ్స్లో ఎంత మంచి మార్క్స్ వస్తాయో, అప్పుడు నాకు తెలిసిపోతుంది నేను ఎంత బాగా చెప్తున్నాను అనేది అంది కాత్యాయని. చూడండి మేడం, మిగతా సబ్జెక్ట్స్ ఎలా ఉన్నా సరే మీ సబ్జెక్ట్ మాత్రం క్లాస్ ఫస్ట్ నేనే వస్తా అన్నాడు అవినాష్. మిగతా సబ్జెక్ట్స్లో కూడా నువ్వే వస్తావు, నాకు తెలుసు, చాలా క్లెవర్ స్టూడెంట్వి నువ్వు అంది కాత్యాయని. నవ్వేసి ఊరుకున్నాడు అవినాష్. ఆ రోజు ఈవినింగ్ ఎప్పటిలానే కాత్యాయని ఇంటికి వెళ్ళిపోయింది. ఆ రోజు విజయ్ రావడం కొంచెం లేట్ అయింది. మావయ్య, ఈ రోజు కూడా నువ్వు మిస్ అయిపోయావు అన్నాడు అవినాష్. సారీ అవి, అసలు టైం సెట్ అవ్వలేదురా, చాలా ట్రై చేశాను రావడానికి, కానీ ఏదో ఒక పని పడిపోతూనే ఉంది. ఈసారి ఎలా అయినా మీ మేడంని కలుస్తాను అన్నాడు విజయ్. నువ్వు 2 వీక్స్ నుంచి ఇదే మాట చెప్తున్నావు మావయ్య, కానీ అస్సలు కలవడం లేదు అన్నాడు అవినాష్ మొహం చిన్నబుచ్చుకొని. నిజంగా సారీ అవి, మీ మేడం వెళ్ళి ఎంతసేపు అయింది అడిగాడు విజయ్. 5 to 10 minutes అవుతుంది చెప్పాడు అవినాష్. రేపు ఎలా అయినా మీట్ అవుదాంలే అన్నాడు విజయ్. అవసరం లేదు, రేపటి నుంచి ఎగ్జామ్స్, నీ టైమింగ్కి నా టైమింగ్కి అస్సలు సెట్ అవ్వదు, అందుకే డాడీ వస్తున్నారు చెప్పాడు అవినాష్. పోనీలే, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మీటింగ్ ఉంటుంది కదా, పేరెంట్ టీచర్ మీటింగ్, అప్పుడు కలుద్దాం అన్నాడు విజయ్. సరేలే, ఏదో ఒకటి తగలడు అని అనేసి కూర్చున్నాడు అవినాష్. ఆ నెక్స్ట్ డే కూడా కాత్యాయని అవినాష్తో మాట్లాడుతూనే కాసేపు గేట్ బయట నిల్చొని ఉంది ఆటో కోసం. ఇంతలో అక్కడికి వచ్చారు అవినాష్ తండ్రి. హాయ్ డాడీ నవ్వుతూ పలకరించాడు అవి. హాయ్ అవి నాన్న అని కొడుకుని హత్తుకున్నాడు Ram. Madam, my daddy. Daddy, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా కాత్యాయని మేడం అని, తినే అని పరిచయం చేశాడు అవినాష్. నమస్తే మేడం, మా అబ్బాయి రోజు మీ గురించి చెప్తాడు, మీరు మ్యాథ్స్ చాలా బాగా చెప్తారంట కదా నవ్వుతూ అన్నాడు రామ్. చాలా thanks అండి, అవినాష్ కూడా చాలా బ్రిలియంట్ స్టూడెంట్, ఏకసంతాగ్రహి అంటారు కదా ఆ టైప్, చాలా బాగా చదువుతాడు, నా ఫేవరెట్ స్టూడెంట్ కూడా నవ్వుతూ చెప్పింది కాత్యాయని. అలా ఒక 5 నిమిషాలు మాట్లాడుకుని కాత్యాయని ఆటో రావడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది తను.
ఈరోజు అనుకోకుండా వచ్చి నువ్వు కలిసావు మా మేడంని. కానీ మావయ్య 2 వీక్స్ నుంచి ట్రై చేస్తున్నాడు మేడంని కలవడానికి, కానీ అస్సలు కలవలేకపోతున్నాడు చెప్పాడు అవినాష్. దేనికైనా టైం రావాలి అవి, పద మమ్మీ నీకోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అని రామ్ చెప్పడంతో ఇద్దరూ కార్లో స్టార్ట్ అయ్యారు. ఇంకా అంది, ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.